గ్రహణం వలన pregnancy వాళ్ళ మీద కానీ బేబీ మీద కానీ ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అనే విషయానికి వస్తే, జనరల్గా మనకేంటి అంటే సూర్యగ్రహణం వల్ల ఏంటి, మనం సన్ రేస్ డైరెక్ట్ చూడటం వల్ల మన కంట్లో రెటీనా డ్యామేజ్ అవటము, విజన్ ఎఫెక్ట్ అవ్వటం ఛాన్స్ ఉంటుంది. సో మనం ప్రొటెక్షన్ గ్లాసెస్తో చూడాలి ఇన్ కేస్ గ్రహణం చూడాలి అంటే అని చెప్పి చెప్తారనమాట. అంతే తప్ప చంద్రగ్రహణంకి అలాంటి ఎఫెక్ట్ ఏమీ ఉండదు. ఇంకొకటి మెయిన్గా చాలామంది అనుకునేది ఏంటి అంటే pregnancy వాళ్ళు బయటికి వెళ్ళకూడదు, గ్రహణం టైంలో ఫుడ్ వాటర్ తీసుకోకూడదు, షార్ప్ ఆబ్జెక్ట్స్ ముట్టుకోకూడదు. ఇవి చేస్తే pregnancy మీద బేబీ మీద ఎఫెక్ట్ పడుతుంది, అవయవాల లోపాలు వస్తాయి అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. యాక్చువల్గా గ్రహణం ముర్రి అనేది మనకి వాడుక భాషలో ఉంది తప్ప ఇవి గ్రహణం వల్ల వస్తుంది అని చెప్పి ఎలాంటి సైంటిఫిక్ ప్రూఫ్ లేదండి. మనకి జెనెటిక్ ప్రాబ్లమ్స్ వలనో లేకుంటే మనం తీసుకునే వైటమిన్స్ డెఫిషియన్సీ వలనో ఈ గ్రహణం ముర్రి లాంటి సమస్యలు వస్తాయి, అంతే తప్ప మనకి గ్రహణంకి ఎక్స్పోజ్ అవటం వల్ల ఇలాంటి సమస్యలు రావు. సో మనం ట్రెడిషన్ని ఫాలో అవ్వాలి, లేకుంటే మనము టెన్షన్ పడతాము మనం బయటకు ఎక్స్పోజ్ అయితే అనుకుంటే మీరు ట్రెడిషన్ని ఫాలో అవ్వండి, పెద్దలు చెప్పిన మాట ప్రకారం నడుచుకోండి. కానీ మీ health పాడవనంత వరకే. ఆకలైనా కానీ తినకుండా ఉండటము, దాహం వేసినా కానీ తాగకుండా ఉండటము, ఎమర్జెన్సీ ఉన్న హాస్పిటల్కి వెళ్లకుండా ఉండటము, ఇలాంటివి మాత్రం చేయకండి. ఓకేనా? Thank you.